అందరికీ నమస్కారం. Welcome to Enlightway. Myself Abhi from Khammam. గత 8 ఏళ్లగా నేను ఒక అద్భుతమైన ఎడ్యుకేషన్ సిస్టంలో ఉంటూ ఇవాళ చాలా సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉన్నాను. మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, ముఖ్యంగా ఇవాళ మనకు ఎదురవుతున్న సమస్యలు రెండు. ఒకటి అన్ఎంప్లాయ్, రెండు అండర్ ఎంప్లాయ్. ఈ అన్ఎంప్లాయ్మెంట్కి అండర్ ఎంప్లాయ్మెంట్కి చాలా చాలా ఉపయోగపడే ఛానల్ ఇది. అంటే మీ కళ్ళ ముందు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, కానీ మీరు అవి సరిగా రిసీవ్ చేసుకోవట్లేదు. ఎందుకు రిసీవ్ చేసుకోవట్లేదు అంటే, ఒకటి భయం, రెండు అనుమానం. So lot of companies వస్తున్నాయి. ఏ కంపెనీస్ చూస్ చేసుకోవాలి, ఎలాంటి చూస్ చేసుకోవాలి అనే డౌట్స్ చాలా ఉంటున్నాయి. ఒకవేళ చూస్ చేసుకున్నా కూడా ఎలా వర్క్ చేయాలి అన్న విషయాలు కూడా చాలా వస్తున్నాయి. సో వాటన్నిటికీ the best solution Enlightway education system. So మీరు ఇక్కడ మేము చెప్తున్న చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చాలా తక్కువ టైంలో the best result మీరు అచీవ్ చేయొచ్చు. ఇంకా చెప్పాలంటే ఈనాటి పరిస్థితుల్లో ఆరోగ్య సమస్య కూడా చాలా ఉంటుంది. అంటే ఆరోగ్య సవాళ్ళు కూడా మనం బాగా ఎదుర్కోవాల్సి వస్తుంది. సో వాటికి సంబంధించి కూడా ఆయిల్ ఫ్రీ కుక్ బుక్ అని ఒక యూట్యూబ్ ఛానల్ని మేము క్రియేట్ చేయడం జరిగింది. అది మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. మీరు హెల్త్ పర్పస్ ఏమన్నా తెలుసుకోవాలనుకున్నా కూడా ఆ ఛానల్ కూడా మీకు బాగా సపోర్ట్ చేస్తుంది. ఈ రెండు ఛానళ్ళ వల్ల మనము హెల్త్ అండ్ వెల్త్ రెండు క్రియేట్ చేయొచ్చు. ఈ enlightway ఎడ్యుకేషన్ సిస్టమ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే 8 అసెట్స్ ఎలా బిల్డ్ చేయాలి అనే కాన్సెప్ట్ మనం ఈ ఛానల్ ద్వారా ఎవరైతే నీడెడ్ పర్సన్స్ ఉంటారో, ఎవరైతే వాంటెడ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళందరికీ షేర్ చేయడం జరుగుతుంది. Importance of mentorship program in 21st century business education. Number 1, guidance and support. Number 2, personalized development. Number 3, networking opportunities. Number 4, skill enhancement. Number 5, confidence building. Number 6, long term relationship. Opportunities available in today's world. Number 1, global connectivity. Number 2, entrepreneur ecosystem. Number 3, remote work and virtual mentoring. Number 4, diversity and inclusion. Number 5, lifelong learning.
Success. What is success? Success అంటే ఏమిటి? మనం సక్సెస్ గురించి మాట్లాడాలంటే మనం చేసే పనులను బట్టి, మనం పెట్టుకునే గోల్స్ను బట్టి, మనం పెట్టుకున్న నమ్మకాలను బట్టి, ఇంకా చెప్పాలంటే మనం పక్క వాళ్ళతో చేసుకునే కంపారిజన్ని బట్టి గోల్స్ డెఫినేషన్ మారుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది ఎక్కడి నుంచి మొదలవుతుందంటే మన 10th దగ్గర నుంచి మొదలవుతుంది. సో అన్ఎంప్లాయ్మెంట్ ఉంటే ఎంప్లాయ్మెంట్ కావాలని, ఒకవేళ జాబ్ ఉండుంటే ప్రమోషన్ కావాలని, 10 ఎకరాస్ ఉంటే 20 ఎకరాస్ చేయాలని, చిన్న షాప్ ఉంటే పెద్ద షాప్కి మారాలని, లేదా వర్క్ చేస్తూ ఉంటే ఓనర్గా మారాలని, అంటే కార్ డ్రైవింగ్, లారీ డ్రైవింగ్, లేకపోతే షాప్స్, అలాగా మనం పెట్టుకునే సక్సెస్ ఇలా ఉంటాయి. కానీ ఈ enlightway ఎడ్యుకేషన్ సిస్టంలో మాత్రం success definition is financial freedom. అంటే మనం ఎప్పుడైతే ఫినాన్షియల్గా ఫ్రీ అవుతామో, ఒక సెక్యూరిటీ అసెట్ ఎప్పుడైతే మనకు బిల్డ్ అవుతుందో అప్పుడు మనం సక్సెస్ అయినట్టు. Like Elon Musk, Jeff Bezos, Steve Jobs, Mark Zuckerberg, Jack Ma, Warren Buffett, Bill Gates. Wealth guidance ఒక వ్యక్తి యొక్క ఆర్థిక భద్రత మరియు శ్రేయస్సుకు దోహదపడే ప్రత్యక్ష మరియు కనిపించని ఆస్తులు కలిగి ఉండటం. ఎందుకు అనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్థిక భద్రత, తర్వాత ఆర్థిక స్వేచ్ఛ, ఇంకా చెప్పాలంటే leveraging, and last and final generation together income. ఈ టాపిక్స్ గురించి ముందు ముందు మనం ఇంకా చాలా వీడియోస్ డిస్కస్ చేయబోతున్నాం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చాలామంది వాళ్ళకున్న ప్రాపర్టీస్నే అసెట్స్గా ట్రీట్ చేస్తారు. ప్రాపర్టీస్ వేరు, అసెట్స్ వేరు. మెంటర్షిప్ ప్రోగ్రామ్. అసలు మెంటర్ అంటే ఎవరు? Someone who knows the path, shows the path. అన్నిటికైనా ముఖ్యమైన విషయం ఏంటంటే he has walk the path. Already మీరు కోరుకుంటున్న కలలు కన్నా విషయాలు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ సాధించి ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన్ని మనం మెంటర్ అని అంటాము. విజయవంతమైన ట్రాక్ రికార్డు కలిగి, బలమైన నాయకత్వం కలిగి, మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు కలిగి, మీ డ్రీమ్స్ని, మీరు పెట్టుకున్న గోల్స్ని అచీవ్ చేయడంలో మీకు హెల్ప్ చేయడానికి కట్టుబడి ఉండాలి. ఈ ప్రోగ్రాంలో మెంటర్ని మనం చూస్ చేసుకోము, మెంటరే మనల్ని చూస్ చేసుకుంటారు. బిల్డింగ్ ఏ నెట్వర్క్. ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో మేము ఒక గార్జియస్ టీమ్ని రెడీ చేద్దామని అనుకుంటున్నాము. కానీ ఇక్కడ ఒక పెద్ద సమస్య ఉంది. ఇది కేవలం 21వ శతాబ్దమే కాదు, దీనికి మరో పేరు కూడా ఉంది, ఇన్ఫర్మేషన్ ఎరా. నేటి యువత ఎంత ప్రమాదంలో ఉందంటే ఈ ఇన్ఫర్మేషన్ సునామీలో రాబోయే తరం కొట్టుకుపోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే అంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ అంతా మీ ఫింగర్ టిప్స్ మీద ఉండడం. ఇవాళ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, మూవీ డైరెక్ట్ చేసిన ఆయన కన్నా రివ్యూ రాసే ఆయన చాలా ఎక్కువ విషయాలు చెప్తున్నారు. మీకు అర్థమయ్యే ఉంటుంది నేను చెప్పిన ఎగ్జాంపుల్. అనుకోకుండా ఫేమస్ అయిపోవడం, కెమెరా ప్రతి ఫోన్కి ఉంది కదా అని ప్రతి ఒక్కళ్ళు డాక్టర్లు అవ్వడం, లాయర్లు అవ్వడం, సింగర్స్ అవ్వడం, కమీడియన్ అవ్వడం. అన్నిటికన్నా పెద్ద విషయం ఏంటంటే సొల్యూషన్ ప్రొవైడర్స్గా కూడా తయారైపోతున్నారు. అది ఎలా అంటే ఇన్ఫర్మేషనే కదా, ఎవరైనా చెప్పేయచ్చు, ఎలా అయినా చెప్పేయచ్చు. కానీ ఎవరు కూడా అది రైటా రాంగా అని ఆలోచించట్లేదు. చెప్పే వాళ్ళకి ఆ విషయంలో నాలెడ్జ్ ఉందా లేదో కూడా ఎవరు చూడట్లేదు. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి వచ్చి నేను ఒక విషయంలో లాస్ అయ్యాను అని చెప్తే తను ఎందుకు లాస్ అయ్యారు అనేది ఎవరు ఆలోచించట్లేదు. తను లాస్ అవ్వడానికి రీజన్స్ ఏంటి ఎవరు ఆలోచించట్లేదు. ఆ చేసిన పని పట్ల తనకి ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది అన్న విషయం ఎవరు ఆలోచించట్లేదు. తను చేయబోయే పనికి తను ఎంత ట్రైన్ అయ్యాడు అది కూడా ఎవరు ఆలోచించట్లేదు. తను లాస్ అయిన విషయం తను ఎలా చెప్తున్నాడంటే, న్యూస్ వాళ్ళకి ఒక హాట్ న్యూస్ దొరికితే ఎలా హెడ్లైన్స్గా వేస్తారో, ఒక సినీ యాక్టర్కి ఒక యాడ్, ఒక ప్రోడక్ట్ గురించి యాడ్ ఇవ్వమని చెప్తే తను ఎలా చెప్తారో అలాగా గొప్పగా ఫీల్ అవుతూ, ప్రౌడ్గా ఫీల్ అవుతూ తను ఫెయిల్ అయిన విషయం అందరికీ షేర్ చేస్తున్నారు. ఇంకో దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే, ఆయన షేర్ చేసిన విషయానికి కామెంట్స్ ఇంకా అద్భుతంగా వస్తున్నాయి అన్నమాట. ఆ విషయాలు చెప్పాలంటే ఇంకా చాలా ఘోరంగా ఉంటాయి. మనకి సామెత ఉంది కదండి, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందని. అలా ఇదంతా ల్యాక్ ఆఫ్ ఇన్ఫర్మేషన్, మిడిమిడి జ్ఞానం, అత్యుత్సాహం. ఒక వ్యక్తి ఫెయిల్ అవ్వడానికి 1,00,000 కారణాలు ఉండొచ్చు. అందులో మొదటిది అతను సరిగ్గా ఎడ్యుకేట్ అవ్వకపోవడం. ఈ ఒక్క రీజను తన ఫెయిల్యూర్లో 90% పాత్ర వహిస్తుంది. వీటి గురించి ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో చాలా వివరంగా మాట్లాడుకుందాం. కానీ మీకు ఒక విషయం చెప్పాలి. హ్యూమన్ సైకాలజీ ఎలా ఉంటుందంటే, మనకు నచ్చిన విషయాలు ఉంటే అందులో పాజిటివ్ మాత్రమే తీసుకుంటారు, మనకు నచ్చని విషయాల్లో నెగిటివ్ మాత్రమే చూస్తారు. ఇక్కడ మనం పాజిటివా నెగిటివా అనేది కాదు, దానికి అంత ఇంపార్టెన్స్ లేదు.
ఇక్కడ మనం చూడాల్సింది ఒపీనియనా, ఫ్యాక్టా? సో అతను చెప్పే విషయానికి అతనికి ఎంత క్లారిటీ ఉంది, తను అచీవ్ చేసి చెప్తున్నాడా, తను చేతకాక చేయలేని పని మీకు చెప్తున్నారా? ఇక్కడ మేము చెప్పబోయే విషయాలు మిమ్మల్ని ఎవరినో చూపించి మిమ్మల్ని బాగా మోటివేట్ చేసి డబ్బులు కట్టండి, వర్క్ ఫ్రమ్ హోము, ఇంట్లో కూర్చొని డబ్బు సంపాదించండి, అలా మేము ఇక్కడ ఏమీ చెప్పదలుచుకోలేదు. ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో క్లియర్గా మేము చెప్పాలనుకుంటుంది ఏంటంటే, అప్కమింగ్ ఎడ్యుకేషన్ 21వ శతాబ్దపు వ్యాపారానికి సంబంధించిన ఒక ఎడ్యుకేషన్ని ఇక్కడ మేము నేర్పబోతున్నాం. సో ఆ ఎడ్యుకేషన్తో మనం 8 రకాల అసెట్స్ని ఇక్కడ బిల్డ్ చేయబోతున్నాం. ఈ విషయం మీకు బాగా అర్థం అవ్వాలి. ఇక్కడ ఎవరి ఒపీనియన్ పై నిర్ణయాలు తీసుకునే వ్యక్తుల్ని మేము చూస్ చేసుకోపోవడం లేదు. ఫ్యాక్ట్ని తెలుసుకొని ముందుకొచ్చే వాళ్ళతోనే మేము ఒక గార్జియస్ టీమ్ని తయారు చేయబోతున్నాం. Welcome అండి, welcome to Enlightway education system. అనుకున్న టీంకి ఫస్ట్ ఆఫ్ ఆల్ తను క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. ఆ క్వాలిఫై అవ్వడం అంటే ఏంటి అంటే, మీరు ఇక్కడ ఎగ్జామ్స్ రాయడము అలా ఏం ఉండదండి. మీరు క్వాలిఫై అవ్వాలంటే ముఖ్యంగా కొన్ని సూత్రాలు అనేది మీరు పాటించాలి. ఇందులో నెంబర్ 1 వచ్చేసి మీరు ఒపీనియన్స్కి ప్రయారిటీ ఇవ్వకూడదు, ఫ్యాక్ట్స్కే ప్రయారిటీ ఇవ్వాలి. నెంబర్ 2, తెలుసుకోవాలి. మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మీరు ఒక జాబ్కి సెలెక్ట్ అవ్వాలంటే, ఒక 30K, 40K, 50K జాబ్కి సెలెక్ట్ అవ్వాలంటే, సో మీరు ఎన్నో ఎగ్జామ్స్ రాస్తేనే కానీ మీరు అక్కడ సెలెక్ట్ కారు. అది కూడా 50-50 ఛాన్సెస్. సో అలాగే ఇక్కడ మీరు asset based income, ఒక వెల్త్ని క్రియేట్ చేయాలంటే తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మీరు తెలుసుకోవడానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి. నెక్స్ట్ నేర్చుకోవడానికి. So every leader is a reader. అంటే ఎంత నేర్చుకుంటామో అంత సక్సెస్ అవుతాము. సో నేర్చుకునే దాంట్లో మీరు ఎటువంటి నాకంతా తెలుసు I know attitude లేకుండా మీరు ఇక్కడ ఈ సిస్టంలో రావాల్సి ఉంటుంది. నెంబర్ 4, ఈ సిస్టంలోకి వచ్చిన తర్వాత మీరు మీ టైం మేనేజ్మెంట్ని చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. అంటే మీరు చేసే ప్రతి పని ఇది చేయడం వల్ల నాకు మనీ వస్తుందా అలా అని ప్రతిదీ కమర్షియల్గా చూడాలని కాదు మా ఉద్దేశం. సో మీరు ఇక్కడ పెట్టే టైమే మీకు ఒక అసెట్. సో మరి మీ టైంని మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు ఇక్కడ ప్రతి స్టెప్లో కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి మీరు వేయాల్సి ఉంటుంది. నెంబర్ 5, డ్రీమర్ అయి ఉండాలి. మీ డ్రీమ్ పట్ల మీకు కమిట్మెంట్ ఉండాలి. ఈ enlightway ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ప్రతి ఒక్కరూ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ పడుకునేంత వరకు కూడా ఏదైతే మీకు నచ్చిన దైవాన్నో లేకపోతే ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో, ఒక అవకాశం దొరికితే బాగుండు, ఎవరైనా సపోర్ట్ చేస్తే బాగుండు అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. మీలో 2 to 5 years asset based income generate చేసి లైఫ్ పర్పస్ ఏంటి అంటే, enlightway education system total concept వచ్చేసి పర్పస్. మీరు ఒక పర్పస్ ఉన్న వ్యక్తిలాగా ఆలోచించగలిగి ముందుకు రాగలిగితే we are always welcome. మీ అందరి కోసం enlightway ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎదురు చూస్తూ ఉంటుంది.